Praise the Lord. అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము సామెతలు ఇరవై మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని చదువుకుందాము. నిశ్చయముగా ముందు గతి రానే వచ్చును, నీ ఆశ భంగము కానేరదు. శ్రేష్టమైన స్థితిని దేవుడు కలుగు చేస్తానంటున్నారు. మీ ఆశను తృప్తిపరుస్తానని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు. ఐదు రొట్టెలు రెండు చేపలు ఐదు వేల మందికి తృప్తిగా అనుగ్రహించిన దేవుడు మీ జీవితాల్లో కూడా మీ ఆశను తృప్తిపరిచే దేవుడు, శ్రేష్టమైన స్థితిని కలుగు చేసే దేవుడు. ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచి నమ్మకం ఉంచి ఆయనను ఆశ్రయిస్తారో వారి యొక్క జీవితాల్లో దేవుడు శ్రేష్టమైన కార్యాలు జరిగించేవారుగా ఉన్నారు. ఈరోజు ఎటువంటి ఆశతో ఉన్నారో ఆ ఆశ దేవుడు తీరుస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. అది ఉద్యోగం పొందుకోవాలనే ఆశ కావచ్చు, సంతానం పొందుకోవాలనే ఆశ కావచ్చు, ఒక మంచి గృహాన్ని నిర్మించుకోవాలనే ఆశ కావచ్చు. అది ఎటువంటి ఆశ అయినా మనుషులకు అసాధ్యమైంది దేవునికి సాధ్యము. ఆయనకు అన్నీ సాధ్యమే గనుక ఎటువంటి ఆశ కలిగిన వారుగా ఉన్న ఆ ఆశ తీర్చబడాలంటే అది దేవుని ద్వారానే కనుక ఆయన మీద విశ్వాసం, నమ్మకం కలిగిన వారుగా ఉంటూ దేవుడు చేసే శ్రేష్టమైన కార్యాలు పొందుకోవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మీ ప్రతి ఆశను దేవుడు తృప్తిపరచును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, కృప కలిగిన దేవ, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం దేవా.
మా ఆశ భంగము కానేరదు అని చెప్పి వాగ్దానం చేస్తూ, మేము ఎటువంటి ఆశలు కలిగి ఉన్నామో మా ప్రతి ఆశను నువ్వు తీరుస్తానని చెప్పి, నెరవేరుస్తానని చెప్పి వాగ్దానం చేస్తూ, ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కుమ్మరింపచేసి నీ దీవెనలతో నింపి నడిపించమని యేసుక్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడైయుండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.